Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ పెళ్లి చూపుల్లో నిషాని చూస్తూ ఉంటాడు. కానీ ప్రేమ్కి చామంతిని చూసినట్లే అనిపిస్తుంది. నిషా నాకు అస్సలు నచ్చలేదు, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకసారి పర్సనల్గా మాట్లాడదామని పిలుస్తుంది. చిట్టి, నువ్వే ఏదో ఒక ఐడియా ఇవ్వాలరా అని చిట్టి రోబోని అడుగుతాడు ప్రేమ్. వెంటనే చిట్టి, నువ్వొక పని చేయాలి ప్రేమ్. అది ఏంటి అంటే, నువ్వు రమాదేవి గారి కొడుకువి కాబట్టి నీపై తనకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నువ్వు ఆ ఎక్స్పెక్టేషన్స్కి రివర్స్గా నడుచుకున్నావు అనుకో, అప్పుడు ప్రాబ్లం సాల్వ్, నిన్నే తను వద్దని వెళ్ళిపోతుంది, ఓకే అని అంటాడు రోబో చిట్టి. ఓకే చిట్టి, thank you అని చెప్పి ఇంకలా నిషా దగ్గరికి వెళ్తాడు ప్రేమ్. నిషా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. హాయ్, నా పేరు నిషా. చూశారు కదా, హోమ్ మినిస్టరే మా డాడ్, అదే నా ఐడెంటిటీ. చిన్నప్పటి నుండి నేను ఏం అడిగినా నా కాళ్ళ దగ్గరికి తీసుకువస్తారు, కానీ నీ విషయంలో మాత్రం నేను నీ దగ్గరికి రావాల్సి వచ్చింది అని అంటుంది నిషా. ఓ అవునా, నా పేరు ప్రేమ్, ప్రేమ్ కుమార్. చూడ్డానికి ఫేస్ చాలా అమాయకంగా ఉంది కదా, <laughs> బయట వాళ్ళందరూ నన్ను చూసి చాలా అమాయకుడు అనుకుంటారు, కానీ the original ఏంటో కేవలం మా ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇందాక మా మావయ్య చెప్పాడు కదా, నేను లాయర్ అని, మా అమ్మ నాటితో లా పని చేయొద్దని మాట తీసుకుందని. అది ఎందుకో తెలుసా? నేను చాలామంది క్రిమినల్స్ని తప్పించా. అది మాత్రమే కాదు, నేను పద్ధతిగా ఉండను, అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉంటాను అని అంటాడు ప్రేమ్. ఓ అవునా అని అంటుంది నిషా. ఎస్ నిషా, అది మాత్రమే కాదు, <laughs> నేను కాలేజీలో చాలామంది అమ్మాయిలతో ఫ్లర్టింగ్ చేశాను, చాలామంది అమ్మాయిల్ని చాలా విధాలుగా క్లోజ్ కూడా అయ్యాను. అవన్నీ నీకు చెప్తే ఏం బాగుంటుందిలే, కానీ నేను చాలా ఓపెన్. స్మోక్ చేస్తాను, డ్రింక్ చేస్తాను, అప్పుడప్పుడు వేరేవి కూడా వేసుకుంటాను. మరి నీకు ఓకేనా అని అడుగుతాడు ప్రేమ్. ఏంటి ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావు? No no no, you are just joking right అని అడుగుతుంది Nisha. No, not at all, I will not joke on these matters. నేనెందుకు జోక్ ఇస్తాను? నా గురించి నిజాలు చెప్తున్నాను చూడు. నేను నీకు సెట్ కాను నిషా. నా దారి వేరు, నీ దారి వేరు. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావే అనుకో, నాకు నువ్వు నచ్చకపోతే నేను వేరే అమ్మాయితో కంటిన్యూ అవుతాను. అప్పుడు నువ్వే బాధపడాల్సి వస్తుంది.
రమాదేవి అమ్మ ముందు ఇవన్నీ దాచిపెడుతున్నా, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కదా. నువ్వే ఆలోచించుకో. నేను బయలుదేరుతాను, బాయ్. హలో, షీలా, నథింగ్, ఇప్పుడే బయలుదేరుతాను, పెళ్లి చూపులున్నాయి అని కవర్ చేస్తూ అక్కడి నుండి వచ్చేస్తాడనమాట ప్రేమ్. ప్రేమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది నిషా. ఇంకా చిట్టి దగ్గరికి వస్తాడు ప్రేమ్. రే చిట్టి, నువ్వు చెప్పినట్టే చేశారా, ఖచ్చితంగా ప్లాన్ వర్కౌట్ అవుతుందిరా అని అంటాడు ప్రేమ్. కానీ ప్రేమ్ నాకెందుకో తన్ని చూస్తుంటే అని అంటాడు చిట్టి. రే చూడ్డానికి ఏమీ లేదు ఓకే అని హ్యాపీగా అక్కడికి వచ్చి కూర్చుంటాడనమాట ప్రేమ్. నిషా కూడా ప్రేమ్ తర్వాత వచ్చి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమ్మా నిషా, మా అబ్బాయితో అన్నీ మాట్లాడావా, నీకు ప్రేమ్ నచ్చాడా అని అడుగుతారు రమాదేవి. చెప్పమ్మా, నిర్మోహమాటంగా చెప్పు అని అడుగుతారు నిషా వాళ్ళ అమ్మా నాన్న కూడా. ప్రేమ్ నేనిచ్చిన షాక్కి ఈ పెళ్ళి నాకు వద్దు అంటుంది అని కాన్ఫిడెంట్గా ఉంటాడు. నాకు ప్రేమ్ నచ్చాడు అని అంటుంది నిషా. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. వాట్ అని చూస్తూ ఉంటాడనమాట ప్రేమ్. నేను నా భర్తగా ప్రేమ్ని మాత్రమే ఊహించుకుంటున్నాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమ్ని మాత్రమే చేసుకుంటాను. అతన్ని పర్సనల్గా కలిసిన తర్వాత నాకు అర్థమైంది అతని యాటిట్యూడ్ ఏంటో, అతని పర్సనాలిటీ ఏంటో, అతని ఆలోచన విధానం ఏంటో. ఓకే ఆంటీ, అంకుల్, మీరు నాకు త్వరలో అత్తామామ అవ్వబోతున్నారు. మామ్, డాడ్, నాకు ప్రేమ్ బాగా నచ్చాడు, త్వరలోనే ఎంగేజ్మెంట్ ముహూర్తాలు పెట్టించండి అని అంటుంది నిషా. ఇంకా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట home minister and wife. Ramadevi గారు, నిజంగా నేను చాలా లక్కీ అండి. ఎందుకంటే ఇప్పటికీ తనకి 10 పెళ్లి సంబంధాలు చూసినా తను నచ్చలేదు, వీడిలా ఉన్నాడు వాడిలా ఉన్నాడని పెద్ద పెద్ద సీఎంతో సంబంధాన్ని కూడా తను రిజెక్ట్ చేసిందండి. కానీ మీ సంబంధం రాసి పెట్టింది, అంతా దేవుడి దయ. త్వరలోనే మంచి ముహూర్తం పెట్టిద్దాం ఎంగేజ్మెంట్కి, గ్రాండ్గా చేద్దామని చెప్పి ఇంకందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ్ మాత్రం ఛ ప్లాన్ బెడిసి కొట్టిందని ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ్ చెవి దగ్గరికి వస్తుంది నిషా. ఏంటి ప్రేమ్, నువ్వు చెప్పేవన్నీ వినడానికి నేనేమైనా పిచ్చి పుల్లమ్మలా కనబడుతున్నానా? నో నో నో, నీ గురించి నేను ముందే ఎంక్వైరీ చేశాను ప్రేమ్. అసలు మా మమ్మీ డాడీ ఇక్కడికి నన్ను ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? నువ్వు చాలా మంచివాడివని, నువ్వు పేదవాళ్ళ కోసం చాలా సహాయం చేస్తావని తెలుసు. నిన్ను సోషల్ మీడియాలో నేను ఎంతో చూశాను. నువ్వు చేసిన అచీవ్మెంట్స్, నువ్వు వాదించిన కేసెస్ అన్నీ నేను డీప్గా స్టడీ చేశాను. చేసుకుంటే నిన్నే చేసుకోవాలని అప్పుడు ఫిక్స్ అయ్యాను. మా డాడీ కూడా పెళ్ళయ్యాక నువ్వు రాజకీయాల్లోకి వస్తే తన భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నాడు. సో ఈ విషయం నీకు ముందే క్లారిటీ ఇచ్చా. నువ్వు నాతో ఆడిన రివర్స్ డ్రామా అంతా ఇలా తిప్పికొట్టాను. Get ready for the engagement soon అని చెప్తుంది. ఇంకా అలా నిషా పాపం ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చామంతికి సర్టిఫికెట్స్ కనిపించవు కదా, పాపం చామంతి ఎవరైతే ర్యాగింగ్ చేశారో యశోద్ వాళ్ళ బ్యాచ్ దగ్గరికి వస్తుంది. ఇంకా యశోద్ చూస్తూ ఉంటాడు. ఏంటి అడ్మిషన్ వచ్చేసిందా అని అడుగుతారు. ఛీ, మీరు అసలు మనుషులేనా, నన్ను ఇంతలా ఏడిపిస్తారా అని అంటుంది చామంతి. ఏమైందండి అని అడుగుతాడు న్యూ క్యారెక్టర్ యశోద్. ఏమవడం ఏంటి, నా సర్టిఫికెట్స్ మీరే తీశారు, ఖచ్చితంగా మీరే తీశారు, లేకపోతే ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న సర్టిఫికెట్స్ నాకెందుకు కనిపించవు అని అడుగుతుంది చామంతి. లేదు లేదు, మీరేదో తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మా వాళ్ళు అలా ఏం చేయలేదు, కావాలంటే వాళ్ళ బ్యాగ్స్ చూపిస్తాను అని అంటారు. అంటే ఒకవేళ ఇంటి దగ్గర ఏమైనా మర్చిపోయానా, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అని పాపం చాలా స్పీడ్ స్పీడ్గా ఇంటికి బయలుదేరుతుంది చామంతి ఇంటికి రీచ్ అవుతుంది. ప్రేమ్ ఫ్యామిలీ అంతా హోమ్ మినిస్టర్ నిషా ఫ్యామిలీకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. చామంతి హడావిడిగా ఇంటికి రావడం చూసి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది, చామంతి టెన్షన్ పడుతుంది అని చెప్పి ఇంకా చామంతి వైపు చూస్తూ ఉంటాడనమాట ప్రేమ్. చామ్ ఏమైంది అని అడుగుతారు. బాబు బాబు సర్టిఫికెట్స్ కనిపించటం లేదు బాబు, ఇంట్లోనే ఉన్నాయేమోనని డౌట్గా ఉంది బాబు అని చెప్పి పాపం ఇల్లంతా వెతుకుతూ ఉంటుందన్నమాట చామంతి. ఇంకా చామంతి ప్రేమ్తో అలా అంత క్లోజ్గా మాట్లాడడం చూసి నిషా, ఆంటీ ఎవరా అమ్మాయి అని అడుగుతారు రమాదేవిని నిషా. తను మా ఇంటి పని మనిషి అని చెప్తుంది రమాదేవి. మీ ఇంటి పని మనిషి నాకు నచ్చలేదాంటీ, నేను ఇంకొకసారి మీ ఇంటికి వచ్చినప్పుడు తను నాకు కనిపించకూడదు అని అంటుంది నిషా. ఇంకా నిషా చెప్పేసరికి చామంతి వైపు చూస్తూ ఉంటుంది రమాదేవి. ఓ చిత్రవతిని తలుచుకుంటే అలా ఉంది, ఇది తలుచుకుంటే ఇలా ఉంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రమాదేవి. ఏమైందంటీ, ఎనీథింగ్ is problem అని అడుగుతారు. నో నథింగ్, అలాంటిదేమీ లేదు, నువ్వు వచ్చేసరికి తను ఉండదు, ఓకే అని అంటారు. ఓకే ఆంటీ అని చెప్పి వెళ్ళేసరికి ఇంకా అలా వస్తారనమాట. ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది చామంతి. చామంతి ఏమైందమ్మా, అడ్మిషన్ దొరికిందా అని అడుగుతారు. లేదు సార్ లేదు, నా అడ్మిషన్ దొరకనట్టే, టైం కూడా అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మా నాన్నకిచ్చిన మాట ఏమైపోయిందో అర్థం కావట్లేదు అని పాపం చాలా చాలా బాధపడుతూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చామంతి. రమాదేవి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. రమాదేవి అలా ఇంకా చామంతి వైపు చూస్తూ, కొంతమందికి కొన్ని అదుపులో ఉండాలి, కొంతమంది ఆశపడుతూ పెద్ద పెద్ద కలలు కనాలనుకుంటారు. నీలాగా పని వాళ్ళు పని చేసుకుంటూ ఉండగా ఈ చదువులు లాంటివి నెత్తికెక్కించుకుంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇప్పటికైనా నీ స్థాయి ఏంటో నీకు అర్థమైందా అని అంటుంది రమాదేవి కావాలనే పొగరుగా చామంతితో. చామంతి పాపం ఏమీ చేయలేక అలా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర నుండి చామంతికి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా చామంతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, సర్టిఫికెట్స్ అని అనేసరికి, అమ్మా నీ పేరు చామంతినే కదా, సర్టిఫికెట్స్ సబ్మిట్ అయ్యాయి, నీ అడ్మిషన్ ఓపెన్ అయింది కాబట్టి నువ్వు రేపటి నుండి కాలేజ్కి రావచ్చు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ఇంకా ప్రేమ్ అలా చాలా రాజసంగా చామంతి వైపు చూస్తూ ఉంటాడు. రమాదేవి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. సార్ నాకు అడ్మిషన్ వచ్చేసిందంట, నాకు అడ్మిషన్ వచ్చేసిందంట అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. అమ్మా నాకు తెలుసు, మంచి వాళ్ళకి ఎప్పుడూ దేవుడు అండగా ఉంటాడు. అవును, ఇంతకీ ఎలా నువ్వు అడ్మిషన్ సంపాదించావు, సర్టిఫికెట్స్ లేదన్నావు కదమ్మా అని అంటారు. అప్పుడే కరెక్ట్గా నేను చెప్తాను నాన్న అని ప్రేమ్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే చామంతి తన కాలేజ్కి బయలుదేరుతుందో అప్పుడే రమాదేవి చామంతి సర్టిఫికెట్స్ వైపు చూస్తూ చాలా క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది. చామంతి, వెళ్ళి చదివి లాయర్ అయిపోదాం అనుకుంటున్నావా? ఈ రమాదేవి ఉండగా అది ఎందుకు జరుగుతుంది అని ఆ సర్టిఫికెట్స్ని ఒక ప్లేస్లో పెట్టి అలా వెళ్ళిపోతుందన్నమాట రమాదేవి. అప్పుడే అటుగా వెళ్తున్న ప్రేమ్ ఆ సర్టిఫికెట్స్ని చూస్తాడు. ఏంటివి అని చూసేసరికి అవి Chamanthi certificates. My god, Cham certificates ఏంటి ఇక్కడున్నాయి అని చెప్పి చామంతికి కాల్ చేద్దామన్నా చామంతికి ఫోన్ ఉండదు కాబట్టి పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ప్రేమ్. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి అని చెప్పి వెంటనే తన జూనియర్ ఒకడికి కాల్ చేస్తాడు. జూనియర్కి కాల్ చేసి, హలో నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలరా, యా ఒక ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఇంటికి పిలిపించి సర్టిఫికెట్స్ని తన చేత్తో పంపిస్తాడనమాట ప్రేమ్ దొంగతనంగా ఎవరికి తెలియకుండా. ఇంకా ప్రేమ్కి సంబంధించిన జూనియర్ అయితే చామంతి దగ్గరికి పాపం కరెక్ట్గా వద్దాం అనుకుంటాడు ఆ సర్టిఫికెట్స్ తీసుకొని. కానీ చామ్ అప్పటికే కాలేజ్ నుండి బయటికి వచ్చేసేసరికి ఇంకా సర్టిఫికెట్స్ని అతను సబ్మిట్ చేసేస్తాడు. అలా సర్టిఫికెట్స్ సబ్మిట్ అయిపోతాయి. ఒక్కసారిగా పాపం చామంతి అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డ్రైవర్ బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, మీ వల్లే ఇవాళ నేను కాలేజ్లో జాయిన్ అవబోతున్నాను, thank you బాబు అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి.
రమాదేవి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా రోజా ఛ జస్ట్ మిస్, ఇప్పుడు ఇది లా చదువుతుందా? అయినా రోజు రోజుకి దీనికి గండాలు పెడుతూనే ఉంటాను కదా, అప్పుడెలా చదువుతుంది ఇది? నో ఛాన్స్ అని చెప్పి రోజా నవ్వుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చామంతి పాపం అలా వర్క్ చేసుకుంటూ ఉంటే ప్రేమ్ చామ్ దగ్గరికి వస్తారు. చంద్రిక చామంతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమ్మా చామంతి, ఇప్పుడు నువ్వు ఇంటికి అతిథి కదా, అలాంటప్పుడు నువ్వు ఇక్కడ నాతో పాటు ఈ పని చేయకపోతే ఏంటమ్మా అని అంటారు చంద్రిక. అత్తా, నేను ఈ ఇంటికి ఎంత అతిథిగా వచ్చినా నీకు మాత్రం నేను మేనకోడలనే కదత్తా, అలాంటప్పుడు నీకు సహాయం చేయడం తప్పెందుకు అవుతుంది అని అంటుంది చామంతి. పాపం చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే చామంతికి చిత్రావతి గుర్తుకు వస్తారు. అవునత్తా, నేను ఒక్కటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతారు. అదేంటి చామ్, చందు ఎప్పుడూ అబద్ధం చెప్పదు, అడుగు అని అంటాడు ప్రేమ్. అసలు చిత్రావతమ్మగారు ఎవరమ్మా? ఆవిడ నన్ను ఇంటికి అతిథిని ఎందుకు చేశారు? ఆవిడ ఎవరు అని అడుగుతారు. అంటే అది అని చెప్పి తడబడుతూ ఉంటారు చంద్రిక. ఏంటి చందు, తనేదో హిస్టరీలో ఉన్న చాలా టఫ్ క్వశ్చన్ అడిగినట్టు అలా చూస్తున్నావు, చెప్పు చందు అని అంటారు ప్రేమ్. చామంతి, ఇప్పుడు అది తెలుసుకునే పొజిషన్లో నువ్వు లేవమ్మా, తెలుసుకునే అంత ఇప్పుడు లేదు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, లేకపోతే నీ అంతట నీకే తెలుస్తుంది, ఇప్పుడు నన్నేమీ అడగద్దమ్మా అని అంటారు. ఇదేంటి అత్త ఇలా తప్పించుకుంటుంది అని చూస్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్ళిపోతుందన్నమాట చంద్రిక. బాబు, అత్తెందుకు ఇలా తప్పించుకుంటుందో మీకేమైనా అర్థమైందా అని అడుగుతుంది ప్రేమ్ని చామంతి. లేదు చామ్, నాకు అర్థం కాలేదు, నేను అదే ఆలోచిస్తున్నాను. అవును చామ్, ఇంతకీ ఇప్పుడు నువ్వు అని చెప్పి ఇంకా మొత్తం చూస్తూ ఉంటాడనమాట సర్టిఫికెట్స్ని. అప్పుడే కరెక్ట్గా ఏంటి చామ్ నువ్వు అని పాపం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు సంథింగ్ ప్రేమ్ అండ్ చామ్. ఇది ఇలా ఉండగా రోజా ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడా, అసలు నేను ఈ ఇంటి నుండి బయట ఎలా పడాలో నాకు అర్థం కావటం లేదు, నాకు క్షణక్షణానికి టెన్షన్ వస్తుంది. నాన్న నా గురించి ఏమైనా నిజం చెప్తాడా, నా గురించి ఈ చామంతి ఏమైనా అందరికీ చెప్తుందానని భయం వేస్తూనే ఉంది. నేను ఏం చేయాలి, ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదు అని చాలా బాధపడుతూ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా జగదీష్ అయితే ఎవరికీ తెలియకుండా రమాదేవి దగ్గరికి వెళ్తారు. ఏంటింత సీక్రెట్గా ఉన్నారని రోజా కూడా వెళ్ళి వింటూ ఉంటుంది. అమ్మా, రోజు రమాదేవి, నీతో కొంచెం మాట్లాడాలి. నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. అసలు ఆ ప్రేమ్కి హోమ్ మినిస్టర్ సంబంధాన్ని తీసుకువచ్చావు, వాడి మొహానికి అంత సీన్ అవసరమా అని అంటారు. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవునమ్మా, ఎందుకని వాడికి అంత సీన్ ఇస్తున్నావు, వాడు ఎవరో తెలుసు కదా అని అంటారు. చూడన్నయ్యా, మనం ఏం చేసి ఈ ఇంటికి రాజ్యం ఏలుతున్నామో నీకు తెలుసు కదన్నయ్యా. ఒకప్పుడు పని వాళ్ళలా ఉండేవాళ్ళం, కానీ హర్షవర్ధన్ మనం కలరింగ్ ఇచ్చేసరికి నా ప్రేమకి పడిపోయారు. కాబట్టి నేను హర్షవర్ధన్ ఇంటికి మహారాణ్ణయ్యాను. నా స్థానాన్ని ఇంకెవరినైనా ఎలా తీసుకొనిస్తానన్నయ్యా? ఆ రోజా ఎప్పటికీ నా స్థానం తీసుకోలేదు. ఎందుకంటే అరుణ్కి నేను చెప్పకుండా పెళ్లి చేసుకున్నాననే గిల్టీ ఎప్పుడు ఉంటుంది కాబట్టి. ఇంకా మిగిలింది ప్రేమ్గాడే. ప్రేమ్కి హోమ్ మినిస్టర్ కూతుర్నిచ్చి చేస్తున్నాను కాబట్టి వాడు ఇల్లరికం వెళ్ళిపోతాడు. వాడు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఇంకా వాడితో మనకి సంబంధం లేదు. వాడి పేరు మీద వచ్చే ఆస్తంతా నేను అరుణ్ పేరుపైకి ట్రాన్స్ఫర్ చేయించేస్తానన్నయ్యా. అప్పుడు అరుణ్కి మన ఆస్తి దక్కుతుంది, ప్రేమ్కి ఎలాగో వాళ్ళున్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ కాళ్ళ కింద బ్రతికేస్తాడు అని అంటారు. అమ్మా రమా, నీ తెలివితేటలు చూస్తుంటే ముచ్చటేస్తుందమ్మా అని అంటారు. మరి ఏం చేయమంటావన్నయ్యా? ఈ ఆస్తి అంతటికీ ప్రేమ్ మాత్రమే వారసుడని, ఇంకా అరుణ్కి కూడా ఆ హక్కు లేదని ఎవ్వరికీ ఇంట్లో తెలీదు, మనకి తప్ప. ఇంకా ఎవ్వరికీ తెలియడానికి అవకాశం కూడా ఇవ్వకూడదు అని గట్టిగా చెప్తుంది రమాదేవి. ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోజా. ఏంటి అంటే ఈ ఆస్తంతా ప్రేమ్దా? అరుణ్ కూడా ప్రేమ్ అన్నయ్యే కదా, మరి అరుణ్కి ఎందుకు రాదు? లేదు, ఏదో పెద్ద నిజాన్ని వీళ్ళు దాచిపెడుతున్నారు, తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని రమాదేవి గురించి ఒక పెద్ద నిజాన్ని తెలుసుకుంటుంది రోజా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.